ఆ ఇంటికి వెళ్ళమని చెప్పడం తప్ప మీరేం చెప్పినా వింటాను అని సుమిత్ర అంటుంది. అయితే ఈ ఇంట్లో ఉండు అని కాంచన అడగగా రెండిటికీ పెద్ద తేడా లేదు అని సుమిత్ర బాధపడుతుంది. మీ గురించి మేము ఎవరికీ చెప్పం, నాకు నమ్మకం లేదు, వెళ్ళిపోతాను అని పట్టుదల మాత్రం వదలలేదు సుమిత్ర. అయితే దీప మీరు వెళ్తే నా మీద ఒట్టే అంటుంది. ఎందుకు దీప నీకు ఈ తాపత్రయం, నాకు నువ్వంటే ఇష్టం లేదు, నన్ను పోనివ్వండి అని అంటుంటూ కళ్ళు తిరిగి పడిపోతుంది సుమిత్ర. దీప పట్టుకుంటుంది. ఇక కాంచన ఏడుస్తూ వదినా ప్లీజ్ వదినా లోపలికి వెళ్ళు, నీకు అస్సలు బాలేదు అంటూ సర్ది చెప్పి దీపను లోపలికి తీసుకొని వెళ్ళమని చెప్తుంది. దీప తీసుకొని వెళ్తుంది సుమిత్రను. పాపం మా అన్నయ్య ఎలా ఉన్నాడో ఏంటో అని కాంచన బాధపడుతూ ఉంది. ఇంతలో పడుకొని ఉన్న దశరథ సుమిత్ర అని అరుస్తూ ఉలిక్కిపడి లేస్తాడు. బయట మొక్కలకు నీళ్లు పోస్తున్న కార్తీక్, లోపలే ఉన్న తాత, పారు, జ్యోత్స్నలు పరుగున వెళ్తారు. అప్పుడే కార్తీక్ మనసులో నిజాన్ని దాచుకొని మామయ్య అత్త గురించి బాధపడద్దు, ఎక్కడున్నా క్షేమంగా ఉంటుంది అంటాడు. కార్తీక్ అలా అనేసరికి అంటే బావకు మమ్మీ ఎక్కడుందో తెలుసా అని అనుమానంగా ఆలోచిస్తుంది జ్యోత్స్న. ఇక మరోవైపు సుమిత్ర మళ్ళీ కోలుకుంటుంది. కూర్చొని మంచం మీద ఉంటే కాంచన టిఫిన్ తెచ్చి తినొదినా అని అంటుంది. దీప కూడా పక్కనే ఉంటుంది. ఈ టిఫిన్ దీప చేయలేదు, నేను చేశాను. తినబుద్ధి కానప్పుడు ఎవరు చేస్తే ఏంటోదినా అని సుమిత్ర బాధపడుతుంది. కోపం మనుషుల మీద చూపించాలి కానీ ఆకలి మీద చూపించకూడదు అని ఒకప్పుడు మీరే చెప్పారు అని దీప అంటుంది. ఆకలి లేకపోతే ఏం చేస్తాను, నేను ఇష్టం లేని మనుషుల దగ్గరకు నేను వెళ్ళను అంటూ మొండిగా మాట్లాడుతుంది సుమిత్ర. ఏది ఏమైనా జ్యోత్స్నకి కార్తీక్. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ను subscribe చేసుకోండి.